ఏడాది కొక్కనాడు రాకెట్ల పండుగ. మాకు మా పెద్దన్న లేకున్నా మా చిన్నన్న ఉన్నాడు అని నా బిడ్డ అన్నారమ్మను నీ చేతికి రాగిడ కడతారమ్మంటే నీ చేతికి రాగి కడుతా నా కొడుక రవ్వన్నా ఆడపిల్లలు కొడుకో
చేతికి కడితే నా కొడుక రవ్వన్న, ఆడపిల్లల కొడుక
అడగ పుట్టినారు అన్నదమ్ములేమో ఆ పెట్ట పుట్టినారు చీర పెట్టకున్నా రైక పెట్టకున్నా చెల్ల వచ్చిన నాడు
అడగబుట్టినారు, అన్నదమ్ములేమో పెట్టబుట్టినారు, చీర పెట్టకున్నా రైక పెట్టకున్నా వచ్చినాడు
కాళ్ళకు నీళ్ళిచ్చి
కాళ్ళకు నీళ్ళిచ్చి కడుపు అన్నం పెట్టు,
కడపకన్నం పెట్టు కట్టమడుగు కొడుగా బాధలడుగు నానా ఒక్కని వేణు
కట్టమడుగు కొడుక బాధపడుగు నానా ఒక్కని వేణువు
ఏదన్నా మాట అంటే నా చోది కూడా నట్టు పోతే నీ అన్న సాంబన్న ఉండబడిగా ఓ పెద్దన్న చిన్నన్న మాట్లాడలేదో అంటదా. అన్న మాట్లాడకపోతే ఓ చిన్నన్న పెద్దన్న మాట్లాడలేదంటదా. నువ్వు ఒక్కరిరా అయ్యో నా బిడ్డ తెల్లారి మా అయ్య లేడా మా అన్న లేడా అని నా బిడ్డ బాధపడదంటే ఏమో చెల్లే సారోబా అన్నలేకపోయినా మన అయ్యలేకపోయిను నేను నానాని నా బిడ్డ తీరేపు నా కొడుక రవ్వన్నా ఇద్దరు గోడలు
స్వరూప అన్నలే కాపోయినా అయ్యలే కాపోయినా నేనున్నానని చెప్పు నా కొడుక రవ్వన్న, ఇద్దరు కోడళ్ళు
ఒక్కది నా బిడ్డ అక్కలన్నా లేరు
ఒకటి నా బిడ్డ, అక్కలన్నా లేరు
చెల్లెళ్ళన్నా లేరు
పిల్లలన్నా లేరు,
అక్క ఎల్లళ్ళు లేనిది నా బిడ్డ స్వరూపం. నా బిడ్డ వచ్చినాడు కోడల్లారా మీరు కూరట్ల కలవలే కూడి బతుకుండ్రి మీరు కలవల నీళ్ళోలే కలిసి బతుకుల్లవ్వా మేసేతి అన్నం నాకు బాకీ లేదు
కలవల నీళ్ళవలే కలిసి బతుకుల్లవ్వా, నీ చేతి అన్నం నాకు బాకీ లేదు,
అత్త ఉంటుందవ్వో
అత్త ఉంటుందవ్వా ఉడకన్నం తిన్నా
ఉడకన్నవ తిన్నా చలి అన్నం పెట్టు అత్తనో దాదుండ్రి నా బిడ్డ స్వరూపమకు మాకు మా అయ్యా లేకున్నా మా అవ్వ ఉన్నదన్న తీరుంటది.
తల్లి అన్నం పెట్టు అత్తను దాదుల్ని
నెలకొక్కనాడో పదిహేను రోజులకు ఒక్కనాడో నా బిడ్డ స్వరూపమ్మ వచ్చిపోతుంది అమ్మా.
అవ్వా
ఇంకా తండ్రి ప్రాణం పోతే బిడ్డ పెళ్లి వేసిండు, కొడుకుల పెళ్లి వేసిండు, కొడుకుల దోసిండు, కోడళ్ళ దోసిండు, బిడ్డను అల్లుని దోసిండు, అయ్యా మనవల దోసిండు, మనవరాళ్ళ దోసిండు. నేను ఆడవిల్లని వదులు
ఆడపిల్లను వదిలా నేను పోతానున్నా కావన్నా మాట
నేను పోతానున్నా సావన్న మాట ఏ నోటికి రావద్దు,
నోటికి రావద్దు.
చెల్లె పైలావాను
పోయినావానా కొడుకుల చేతుల్లా
కొడుకుల చేతుల్లా
ఓ కొడుక రామనాయుడా, కొడుక భీమనాయుడ, నీ చెల్లె పైల వల్లవే ఓ ఇప్పటికప్పటికల్లరమ్మా మగ వాళ్ళ చేతుల పిల్లల దగ్గరు, ఆడి వాళ్ళ చేతుల అర్థమాగదల్లరే. మమ్మల్ని దగ్గర విరిది మా చేతుల పెట్టి మా కాళ్ళ వీధినట్టుగా నీ కోడల్లో పిలిచో కోడల చేతులోనా నా చెల్లెలు పెడితే మా అత్త ప్రాణము నా ఆడి బిడ్డను ఇది నా చేతులు పెట్టిందని పిల్లలు లేని ప్రేమతోటి నీ కోడలు పాపదేవి నా చెల్లెనే అవ్వా కన్న బిడ్డ ఓలే నీ కొడలు దాదుదే
కోడలను విలుసా కోడలు చేతులానా అన్న బిడ్డ ఓలే కోడలు దాదుతుంది
కొడల చేతులోనో చెల్లెలు పెట్టే అవ్వా.
కోడలు చేతులోనా చిన్న బిడ్డే అవ్వా.
నా కొడుకుల అన్న మాట నిజమే. అల్లె బోలన్న ఒకటైన అర్థములు రెండైనా ఆడవాళ్ళ మర్మము ఆడవాళ్ళ కెరకన్నరే అవ్వా.
ఆహా
మొగల పూలన్నీ ఒకటైనా మోసములు రెండైనా మొగళ్ళ మర్మ మొగళ్ళ కెరక. నా బిడ్డ ఉదారం పోతారా, నా బిడ్డ పాలదాయి బిద్దరా, నా బిడ్డకు మాడవ సమర పెడతారా కొడుకులు.
ఆహా
నా కోడాల పాపవ్వా నా బిడ్డ
కోడల పాపవ్వా బిడ్డ
వారమంట వేసింది గాతో ఇద్దరు కొడుకుల తోడా నా కోడలా.
ఓ అత్తమ్మా
నేను ఒక్క బిడ్డను గాని నా పాపము నే చేతులోన పెడతానా. కనుడేవా నా వంతు కోడల పాపవ్వా, సాధుడేవా దేవంతు. మూడో రోజుల నా బిడ్డ తల్లి పాలు లేక భూమి మీద బతకనే బతకదు గాని ఇచ్చిన దేవుడు మరిచిపోతే భూమి మీద బొక్కడ నూకల ప్రసాదం బాగుంటే అయ్యో బతుకుతే చదువుకో నా బిడ్డ.
అయ్యో బిడ్డ
సత్య బొంద పెట్టే నా పాపవ్వా. చేతులు పెడితే అది పడుతుందో ఏమో, కోడల కాళ్ళ మీద ఎల్లగల ఆదుకుని బిడ్డను దాత్తదో అని కోడల చేతులోన ఉన్న బిడ్డను తీసుకున్నదమ్మా.
అయ్యో అత్తమ్మా,
కోడల కాళ్ళ మీద బిడ్డను కాళ్ళ మీద పోతంటే పొద్దు బట్టల మూడు రోజులుగా బిడ్డ గుర్య గింజలో గుడ్లు తిప్పుతానమ్మా. ప్రాణం పోయేదానికి నాకేమన్నావో మానవ అనుకున్నది.
అరే
కోడల కాళ్ళ మీద బిడ్డను ఓ కాళ్ళ మీద వేసింది తో దిగలు కోదానా కూడలా అమ్మవైనా నువ్వేనా బిడ్డ, వదినవైనా నువ్వేనా కోడల చేతులు పెట్టి కాళ్ళ మీద వేసింది.
మర్చిపోతుంది.
తల్లి ప్రాణం పోవంగా ఏ పిల్లలకైనా అవ్వ లేకున్నా ఎన్న ఉండాలి, అయ్య లేకున్నా అవ్వన్న ఉండాలో అన్నారయ్యా. మరి తీగ కాయ ఏనాడు బరువు కాదో అన్నారు. నా కొడుకులు కాదన్నా కోడలు కాదన్నా తల్లి చచ్చిపోతే తండ్రి బతుకుతే పిల్లలు చదువుకున్న వాళ్ళు ఎంతమంది లేరే అవ్వా. గా భరతను వెలసింది గా తల్లో నాదన ప్రాణం పోతుందయ్యా.
అమ్మా,
ఇద్దరు కొడుకులు మోగాళ్ళు పోయి వాసిళ్ళు బుద్ధిమంతులైనరు. మూడు రోజుల మన బిడ్డ మన బిడ్డ బయలమే, అవ్వైనా నువ్వే అయ్యవైనా నువ్వే, నా నెత్తి మీది బరువు నీ నెత్తి మీద పెడతానన్నది.
అయ్యయ్యో,
గా భరత కాళ్ళ మీద ఆ ప్రాణం వల్ల ఇడిసేగా తల్లో.
మరి ఆ తల్లిదుడు శాంతిమణిదేవి మూడు రోజుల బిడను తీసి భరత చేతుల పెట్టింది. ఇద్దరు కొడుకులను చూడు భర్త కాళ్ళ మీదేసింది. నాదా మూడు రోజుల మన బిడ్డ పైలము మన బిడ్డ పైలమని చేతులు పెట్టిన వారే బాబు. ఓ బాబా శాంతిమణి దేవో బాబో బాబా, ఏనాటి రుణబంధమో నా జంట వాసిపోతాననే బాబో. నాడు మనది చిలుకలాది జంట, పడుసునాడు మనది పాయిరాల జంట. నీ నెత్తి వీధి పరువు తీసి నా నెత్తి మీద పెట్టిన బాబా బాబా శాంతి వరిది ఓ బాబా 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 శుద్ధ ముందల కాడ శుద్ధ ముందల కాడ నువ్వు శుద్ధి పంగ సర్ది నిన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించనా ఓ బాబా. బాబా ఎంత చక్కని దానివమ్మ, నిన్ను ఏ దేవుడు వాపెనో. కొండ బొమ్మల సాయ కొండ బొమ్మల సాయ కుప్పెంత శృంగారమే, నీ నడకెంత వయ్యారమే ఓ బాబా. బాబా ఎంత దగ్గర దానివమ్మ, నిన్ను ఏ దేవుడు వాపెనో. ఇద్దరుగా పెడి ఇద్దరుగా పెడి ఆపులు చేతడి ఒకటి గప్పమని నన్ను ఒంటరిగా చేసినవా ఓ బాబా. బాబా ఎంత దగ్గర దానివమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనో. ఇద్దరు చూసేటి ఇద్దరు చూసేటి అని దాన్ని ఒక్కటి చూడమని నువ్వు ఒంటరి చేసినవా ఓ బాబా. బాబా ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనో.
అయితే శాంతివని పక్కన కూర్చొని ఆ డాల్నాయుడు ఓ అని కొరుతాడు. అప్పుడు ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు పద్దెనిమిది మంది చేరవచ్చిండ్రు. అయ్యా
నాయనా,
రాజా డాల్నాడు నీ భార్య చచ్చిపోయిందని ఇయ్యను ఏడిచినా చనిపోయిన నీ భార్య తిరిగి రాదు.
అవునయ్యా, అవును,
చచ్చిపోయిన పీనుగలాగా సర్కార్ రకం ఆగది.
ఆగదు ఆగదు నాయనా,
అయ్యా నీ భార్యను దానం చేయాలంటే చుట్టాలు బాంధవులు ఉంటే మతలావు చేయాలి సచ్చిన్నాడు.
అవును అవును.
అయ్యా నీకెవరన్నా చుట్టాలు బాంధవులు బలగా ఉంటే చెప్తే మేము మతలావు చేస్తామయ్యా.
కానీ నాయన, మరి అది నా తోడ పుట్టిన ఒక్కగానో ఒక చెల్లె, మరి అది నా చెల్లె కోటాపురి నగరంలో ఉన్నది. మరి అదిగో నా చెల్లెకు డాలవకు మదలావు ఏలి మీ వదిన చచ్చిపోయిందని, మరి అదిగో నా చెల్లె వచ్చేదాకా పేడగా చేది లేదు, అదిగో నా భార్యను దానం చేసేది లేదు, మరి అదిగో నా చెల్లెకు మదలావు ఏలి నాయన.
మా జిల్లాకు మొదలవన్నప్పుడు ధనమంత్రులు చూడమ్మ కోటపురి పడ్డ వెళ్ళిపోయి డాలవ మొదలవ వస్తామన్నారా?
తీసుకోపో.
ఎటు పోతాను ఇప్పుడు?
పోరెళ్ళి ఎంతైనా కానీ ఇప్పుడు మన దొరసాని ప్రాణం పోయింది.
ఓ ఏంది
దొరసాని పేరు ఏం పేరు? దొరసాని పేరు ఏం పేరు?
హనుమాని
ఏంటిరా?
ఎవరి మీద
అట్లా కాదు, దొరసాని పేరే మర్చిపోయింది వీడు. బగ్గ తిన్నాడు,
నేను తినలేరు కదా, అన్నం తినలే తినలేరు కదా.
అన్నది లేదా? వెనక తోటలో కూర పెడితే ఇంట్లో కూర్చొని అక్కడ ఇంటికి ఇంటికాడ మెత్త తిని మన దొరసాని చచ్చిపోయిన దొరసాని పేరు ఏం పేరు?
ఎవరి పేరు చచ్చిపోయింది పోతావా?
చచ్చిపోయిన ఎవరు ఏం పేరు?
దాని
శాంతిమాన్ దేవి.
శాంతిమాన్ శాంతిమాన్ అయ్యా, అరే దాలవ నా చెల్లెకు మాత్రం
వాడంటే మీరు అన్న లేరా, వాడంటే మీరు అన్నారా?
గోడ ఊగుతా గోడ ఊగుతున్నారు కోయిలు అంటే ఊగుతుంది అంటాడు.
చేయమన్నారా?
డాలా దగ్గరకు పంపరా?
మనం డాలా దగ్గర పోవాలి. మన రాధ వాళ్ళ చెల్లె పేరు ఏం పేరు?
డాలావా
మన రాధ పేరు ఏం పేరు? మన రాధ పేరు
డాలాయుడు. అబ్బా అబ్బా మన కొడతారు.
అలా
ముసలోని ముసలోని తాగు.
సావదేవుతారు
పుణ్యానికి వచ్చిన అర్రు ఎగురుతలేవరా? వారు వారిని గజ్జలేవిరా.
వాడు కళ్ళు ముట్టు కాడ కుదరబెట్టిండు.
మజా వచ్చింది ఇక.
మనిషి ఎక్కడిది? వీళ్ళ ఊళ్ళే గౌన్ లైన్ ఉన్నాడు బుడ్డ కోరయ్య, గుడమ్మ అమ్ముతాడు. ఇలాంటి కొడుకు ఖాతా పెట్టిండు. పైసలు కట్టపోతే కథ పోయి రాగానే బ్యాగు బ్యాగ్ గుంజుకున్నాడు.
కోడపూరి
ఏరా
ఓరి వారి వీడు బర్రె దుడ్డేసినట్టు వస్తాడు కాదురా.
అలలే వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. లంజ కొడుక ఏదో ఉరికత్త ఉరికత్తనేవరా
అరే
ఎందులోరా
ఎగురుతలేవరు.
నీ చిన్నవాడు పడుకుంటున్న ఉరుకులేరు.
ఏమో కొత్త దుడ్డేసినట్టు వస్తాడు గౌడి బర్రె.
అమ్మ కోడపూరి పడ్డామమ్మ రామదేరా కోడపూరి పడ్డం ఏరుకున్నారు. ఓరు వారి కోయిరెళ్ళి
ఓ ఏంద్రా భాస్కరు?
మనం ఎంతైనా కానీ ఎట్లడో ఎరకడో వేయనము. డాలవ పెళ్ళప్పుడు వాళ్ళ ఇంటి ముంగట గ్యాప చెట్టు చిన్న మొలకప్పుడు ఇప్పుడు పెద్ద మాకైంది.
అంతే.
అయినా కానీ ఆమెకు బంగుల లేదు, గుడిసేరా. డాలవ నెరిపేది గుడిసే గుడిసే దెబ్బెత్తే ఒడిసే అన్నట్టు. అరే
ఓ
గిదే ఇల్లు నాకైతే కొద్దిగా అనుమానం వస్తుంది. ఇదేరా ఇదే గుడిసేరా?
ఏరా ఏ గుడిసే ఇదే.
పిలువరా. ఓ డాలవ
గడ్డ మీద తారా.
పిలువరా.
ఓ డలవద్దర్శ
లంజ కొడుక లంజ కొడుక లంజ కొడుక ఇట్లా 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 ఇట్లా
ఓరి వారి ముసలోడు బతకనీయవరు ఇక. ఓరి వాడు వాడు మళ్ళీ రేపు అక్కరకత్తారా.
ఇట్లా మూతి పనులు రా లంజ కొడుకుని.
అంటే నా పేరే ఇలా చూడారా?
చిన్న లంజ కొడుకే అంటారు. లంజ కొడుకు అంటే చిన్న అన్నట్టు.
లంజోడు అంటే చిన్న అన్నట్టు మళ్ళాను.
ఓ డలవ దొరుకుతారు.
ఓ డలవద్దర్చ
ఏంట ఎట్లా గొల్లగిగ్గారు వారు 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 ఇట్లా గొల్లగిగ్గాయి
ఏలా ఓ డలవద్దర్చ
ఓరి వారి పిలుచోండి పిలవక వంగేందుకు పిలుస్తున్నారు? వానికి మాట చూస్తారు.
ఇట్లా ఓ డలవ దొరుకుతారు.
ఓ కొడుకా
అబ్బని బాంచ రైలు బండి కదిలిందిరా.
ఇకదా
నా గుడిసే కడకున్నది లంజ కొడుకు లోటలు తెల్లారంగా లోటలు దక్కని వీళ్ళ తాళ్ళు దెబ్బ వీళ్ళ తలపండు అదిగా లోటలు దక్కనిస్తాయి రాని బిడ్డ. థమ్స్అప్ బాటిల్ ఎత్తా కూడా బాటిల్ బాటిల్ పట్టుకపోతారు, కడుక్కుని అదే పారేసిపోతారు లంజ కొడుకు.
అది రాకుంటే దానికి కాలు పట్టి ఎత్తుకొని రావాలి మనం.
ఏ మిర్చి కళ్ళ మొక్కన్నా అరకట్టు మొక్క.
ఎరిగే నువ్వు గుంజుకుంటారా?
ఓ డలవా
ఓ రా రా ఇటు బయట రా, ఊరు ఇంటి బయట రా, ఇంటి బయటికి, ఊరు బయటికి.
లంజ కూతురు బగ్గ తిన్నాడు పిలువురా.
ఓ దొరసాని
ఓ బిడ్డ, ఏం చేయాలి బిడ్డ? ఓ మా తూర్పు తుపాకుల గూడెం కరెంటు వైర్లు అని మా గుడిసెలు కాలని అని ఓలంజ కొడుకు వస్తారు. ఓ మొగేళ్ళ బస్సు అంతా పూసుకొని గజ్జాలు వేసుకొని కొయ్యలు మళ్ళా నన్ను ఓలేస్తారు. బిడ్డ ఓ మన సర్కస్ ఆట ఆడిస్తామని ఓ బండ్లే అన్ని బాక్సులు పెట్టుకొని ఓడేస్తారు. ఓడో కోతికి సైన్ పెట్టుకుని కోతులు ఆడిస్తామని ఓడేస్తారు. వీళ్ళ తాళదే ఓడైతే బిడ్డ ఆ పిల్లని చచ్చిందని ఓడేస్తాడు.
ఒకడైతే పెళ్ళం లేదని వాడు వచ్చు కదా, నేను పోతు.
ఆ పిల్లని చచ్చినోడు వచ్చు కదా, నేను పోదు.
ఎవడు
ఏం కదా వానికి సుధా ఎంత కట్టం ఉన్నదప్పో.
ఎవరికి పిల్లని చస్తే వానికి పోతా అంటారా నేను?
అరే మంచిదే కదా
బిడ్డ ఏం చేయాలి బిడ్డ?
కలుసుకుంటారు.
అదృష్టం ఉండాలి.
నాకు ఒక్క గాన ఒక్క కొడుకు, మళ్ళా బంద్.
మళ్ళా బందేనా?
దుడేసి
వాడు ఉంటేనో మళ్ళీ కొడుకునో బిడ్డనో కాదు, వాడే పాయ్. ఒక్కడే కొడుకు కాంతు, కాంతు కాడు నా కాంతు.
కాంతు
సాహెబు లేడు, వచ్చి నీకోసానికే
లైన్ లైన్గా వచ్చాడు.
గట్ల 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 తిరిగి వచ్చి గిట్లకెళ్ళి వెళ్ళిండు, గిట్లకెళ్ళి వచ్చిండు,
దుడే దుడేలుగా
గిట్లకెళ్ళి వచ్చిండు.
దుడియోలు కయ్యో నచ్చబెట్టినావా?
పచ్చేపలు పచ్చేపలు
పచ్చాపలోడికి తెల్లని దాకా వస్తాడు.
శ్రీకారంగా బట్టి అమ్ముకోకపోతే ఏం చేస్తారు సాహెబ్?
అంతేనా? ఓ ఎవర్రా భార్గవ్?
ఏయ్, ఎవని కాడికి కొడుకో, ఎవని కాడికి కొడుకో.
ఆ ఎవని గాడు కొడుకో, ఎవని గాడు కొడుకో.
ఎప్పుడు పడితే అప్పుడే వస్తారు.
ఆ ఎప్పుడు అప్పుడే వస్తారా?
శ్రీకారంగా రాపో.
ఈగ వడంగర.
నోలాలు
మీ నోలల్లా లోటనంత ఉత్సవం వచ్చే అంతేనా?
ఆ సాహెబ్
ఆ సాహెబ్ చెప్పినట్టు అంటారు అటు.
అటు
మాకు అన్ని మాకు అన్ని
ఓ డలవా మళ్ళా పన్నది రోజు.
నీ దరిద్ర ఆన చేసుకో.
ఓ అమ్మ డల పొద్దు అవుతుంది, ఇంటి ముంగడ ఊడవలేదు చల్లలేదు. ఎంత ఊరంతా లేచిరు, ఊడుసుకున్న చల్లుకున్న అమ్మడాల పొద్దు అవుతుంది. ఓ అమ్మా తొమ్మిది అవుతుంది, ఇంకా లేవలేదన్నావా?
ఇవాళ ఏ వారం రా?
ఇలా లేకపోతే బెస్తారా
తెల్లారితే అరే ఏమన్నారు తెల్లారితే
చేస్తారు.
అంతే బెత్తరం కావా
నేను ఏ వారం ఉడిసాలుకొని రాకో, మంగళవారం నాడే ఉడిసాలుకుంటా నేను.
పోసి రాజ్యం
అయితే ఆంజనేయం
మీకు చూడబుద్ధి కాకుంటే ఆడ శిబిరి గట్టు ఉన్నది, ఊడిసి చలిపోరి.
తల్లి వరవారి ఓ
మీరు చూడబుద్ధి కాకపోతే మీరు నూకిపోర్రి.
నువ్వు దేనికిరా?
ఆగిల్ నూకిపోమాను. ఆగిల్ నూకిపోను.
అరే దాలవండ వారి మీకు చూడబుద్ధి కాకపోతే ఆకినుడు అన్న. అరే కొయ్యా, నువ్వు మంచి కుడతావురా, నువ్వు సిపరేట్ వాడు కుడుచుకురా, ఏం ఎత్తిపోసుకుని వస్తావు.
ఓ ఎవరు? మనకు అవసరం రా, అదే ఉడుచుకుంటుంది.
నా ఇంటికంటే
నా ఇంటికంటే నేను ఊడవని అసలే.
అంతేరా.
ఏ ఊర్రా మీది?
మాది ఎవరో కాదు, ఢిల్లీ కొన్నవరు మీ అమ్మగారు.
ఎవరో ఎవరో అనుకున్నా మా అమ్మగారు ఊరో వచ్చినట్టునే
అరే
ఎటు గిటా
గావు గావు ఇప్పుడు గావు.
గుడిసే ముందుకల్లా వస్తాను, గుడిసే ముందుకల్లా వస్తుంది. రాను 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 గుడిసె ముందుకైనా
ఓ కొడుకో ఓ కొడుకో దాని పట్టుకుంటే దాని పిడుసున్నది రో బారి, దాని పిడిసత్తా నాదిరో.
మా అమ్మగారు మా అమ్మగారు మా అమ్మగారు
దర్దాస్తాను దర్దాస్తాను పయ్యలకు
అవా మీ
మా అన్న బాగున్నాడా?
బాగున్నాడా మా అన్నడాడు మావైన బాగుండు మావైన సాటివాణి.
మా అన్న డాల్నాయుడు, మా వదినే బాగున్నదా? మా వదినే శాంతివాణి, మా పెద్దల్లుడు మంచుకున్నాడా? మా
అది కదమ్మా, మీ ఎందుకు కొరకు రాలేదమ్మా?
అయ్యో అయ్యో అట్లా అదే మా చిన్నల్లుడు
అది కాదు తల్లి,
అరే
భీమనాయుడు మంచుకున్నాడా?
అది కాదమ్మా,
మా పెద్దాలుడు రామనాయుడు మంచుకున్నాడా?
గడ్డమ్మా గడ్డ ఇది రే రే రే
అది కాదమ్మా, అది కాదు తల్లి,
మా అన్న దాల్నాయుడు మంచుకున్నాడా? మా వదినే శాంతివాణి మంచుకున్నాడా?
అరే గడ్డ
అది కాదమ్మా.
ఏ మాట అసలు చూడతావు.
అంతే వాడినట్టుగా నీ వాడినట్టుగా వరి కోసే మిషన్ ఈ ఓటు బట్టి ఆ ఓటుకి వెళ్ళినట్టుగా అయ్యా దొరుకుతుంది అదురా మాట.
అరే మాట
బిడ్డ, మా అన్న ఏం ఏం పండుగ చేసుకుంటాడు?
అరే
పండుగ కాదు పోవడం సచ్చో వాళ్ళైతే బలపచ్చి చేస్తాం ఇంకా.
మా వదినే శాంతిమని. అయితే నేను రాంగా మా వదినే కోని వదిలేసింది.
ఎన్ని పిల్లలు?
ఎన్ని పిల్లలు చేసినా నీ సిగ్గులేని.
ఓ అది కాదమ్మా, అది కాదు తల్లి, అది కాదు తల్లి, అది కాదమ్మా.
అయితే మా అన్న మా వదినే అయితే అని నేను రాంగా దున్నపోతు కట్టింది. ఎన్ని ఎన్ని సెర్ర పాలిస్తాను?
ఓ పిచ్చిలాగే దున్నపోతు గారు తానే.
బయట కట్టినాను ఇది పాడవాడు, అందుకే అలపతిగా మోహం చంపుకున్నది.
బాగున్నాడా? మా అన్న మంచిగున్నాడా?
బాగున్నా.
అయితే మా అన్న ఏం పండుగ చేసుకుంటాడు బిడ్డ?
ఇక వచ్చే
అయితే నీ వడ్లు ఎన్ని పడినాయి, ఎడ్లు ఎన్ని తెచ్చినాయి?
అడిబిడ్డ ఉండాలి. వా మీ ఎందుకు కొరకు రాలేదు?
అరే
మీ వదిన గారు మన బిడ్డ పుట్టింది.
మా అన్న గర్భాన బిడ్డ పుట్టింది.
బిడ్డ పుట్టింది.
ఈ బాధ్యనే ఓ నా కూరాడు పులిసినట్టయ్యా. నాకొక్క నాకొక్క కొడుకు నా అన్నకు బిడ్డ, నాకొక్క కొడుకు నా అన్నకు బిడ్డ,
అంత పువ్వే ఈ ఇంట్లో లేగిరింటకు
నాకొక్క కొడుకు నా అన్నకొక్క బిడ్డ. ఇక నా కోడలు నా ఇత్తనం పేర్లు ఊపుతుంది.
ఇస్తున్న పేర్లు కాదు,
ఇస్తున్నావు.
ఇస్తున్నాం ఇస్తున్నాం పేర్లు, ఇస్తున్నాం పేర్లు, నెత్తిలే నెత్తిలే
నెత్తిన నెత్తిన పేర్లు, నెత్తిన నెత్తిన పేర్లు అంటే వాడంటే పోతాడు.
ఏ ఏ నెత్తిలే.
ఓ తల్లి, అయితే మీ వదిన
ఓ అయితే నా అన్న అయితే ఇరవై ఎకరాల దగ్గరికి వచ్చింది, ఆ పేరు పెట్టినాడు. నా చెల్లె నా చెల్లెకు పట్టు చీర కొంటున్నాడా.
సచ్చి వాళ్ళు ఎడితే వాళ్ళు పచ్చి.
పీతాంబరం పీతాంబరం.
ఓ తల్లి, అయితే మీ అన్న మీ వదిన గారు మన బిడ్డ పుట్టింది ఇవాటికి మూడు రోజులే అమ్మా.
మూడు రోజులు అయితే మరి నన్ను మీరెందుకు వచ్చారు?
ఎందుకు రాలేదు? మీ వదిన చచ్చిపోయింది. ఇది పోయిందా ఉన్నారు
వారు ఉన్నదా పోయిందా సూర్రు
నీ పారమైందా అన్ను?
ఓ లంజముండా సచ్చింది మీ వదినే. ఓ అమ్మా, ఇసుండి ఆడిబిడ్డ ఉండాలి.
సూరు బట్టే.
నా వదినే, మా వదిన పానం ఏందా కదా. ఓ ఓ రామా, మా వదినే వచ్చిందాటనే. ఓ ఓ రామా, మా వదిన వచ్చినప్పుడు నువ్వు ముచ్చటకొచ్చేది కాదు అవ్వా. ఓ రావా, మా వదినే మా ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ముచ్చటకు వచ్చేది కాదవ్వా. ఓ రావా, మా వదినే వచ్చిందా. ఓ ఓ రావా, రావా.
ఓ అమ్మా తల్లి, అయితే మీ వదిన ప్రాణం పోయింది.
ఓ
ఆ బిడ్డ పుట్టిన మూడు రోజులు నాడు. అయితే మీ అన్న అన్నాడమ్మా, నా కోళ్ళు పాపదేవికి కళ్ళే పెంచలేదు, పిల్లగల దాదా వృత్తాంతం నిలవగట్టి నా చెల్లెని తీసుకురండి, ఆ నీ మేనగోడలు తీసి నీ చేతిలో పెడతాడట, నువ్వు ఆదుకోవాలట.
ఇందిరా ఓ లోకమా, మా అన్నయ్య అట అయ్య మా చెల్లెని తోలుకత్తే ఈ పసిపుల్లను మా చెల్లె చేతిలో పెడితే సాదుకుంటది అని వీళ్ళిద్దరు తోలిండు. ఇప్పుడు ఏమంటారు లోకం?
చాలుకోవాలి.
పోవాలి అప్పుడు
పోవాలా రావా, పోందా, పొద్దుపోతుంది రావా. మా మామూలు వచ్చావు.
ఏనుగున్నట్టు నువ్వు పాడు.
తక్కువలో భార్య.
అది ఎంతైనా కానీ అవగండాన పుట్టిన పోరి అయ్యగండాన పుడుతుంది, అయ్యగండాన పుట్టింది మేనత్త గండాన పుడుతుంది.
వా.
ఇప్పుడు నేను పోయి ఆ పోరిని ఎత్తుకుంటే ఆ పోరి ముఖం చూస్తే నేను చచ్చిపోనా? అవగండాన పుట్టింది అయ్యగండాన పుడుతుంది ఎట్లయినా, అయ్యగండాన పుట్టింది ఎట్లయినా మేనత్త గండాన పుడుతుంది. ఆ పోరి పాడవాడా పాడవాడా, ఆ పోరి మీడువాడా మీడువాడా, అది ఏ వారి గండ ఉండే లంచ కొడుక, ఏ వారి పిండ ఉండే లంచ మీ తాలు మీ తాళ పండుగ మీ తాళ తెల్లారగా తెల్లారగానే ఓ సావు మాత్రం పట్టుకుని వచ్చిర్రు లంచ కొడుకులారా.
అరే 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 అరే, ఓ లగడతా పవనారా.
నీ ఏడుంటున్నావు.
నీ ఏడుంటున్నావు ఎడబోతున్నావు నా గుడిసే.
దేవనం దేవనం.